ఏ హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనము మార్కెట్కి వెళ్ళి చేప తీసుకొచ్చేసాం. ఇది 1.5 కేజీ ఉంది. ఇప్పుడైతే మనము ఇది రవ్వ అంటారు, దీన్ని అయితే మంచిగా ఇది చేప పొట్టు తీసేసి కర్రీ చేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే చేపను ఎలా నీట్గా చేద్దామో దీంతో అయితే మనం చేప పొట్టు అయితే క్లీన్ చేసుకోవచ్చు. మనం చేద్దాం, చేప పొట్టు అయితే క్లీన్ చేద్దాం ఫ్రెండ్స్.
ఏమనుకో.
ఫ్రెండ్స్ ఇలా అయితే మనం చేప పొట్టునైతే క్లీన్ చేసుకోవాలి. ఇలా గీకడం వల్ల మనకు చేపది పొట్టు అయితే వెళ్తుంది. మనకు మన వీడియోలో మన సబ్స్క్రైబర్ కోసం అయితే నేనైతే చేపను అక్కడ క్లీన్ చేయకుండా ఇలా తీసుకొచ్చేసాను. ఎప్పుడైతే మనం ఇలా చేపను అయితే క్లీన్ చేస్తే ఇందులో పెట్టలేదు, యూట్యూబ్ ఛానల్లో మన ఛానల్లో లేదు. అయితే కొత్త కొత్తగా చేయాలని కొంతమంది అంటారు, అందువల్ల అయితే మనం అయితే ఇలా తయారు చేస్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనము చేప పొట్టు అయితే గీకడం అయిపోయింది. ఇప్పుడు మన చేప ఈకలు అనేది కడిగేసుకోవాలి. ఇలా మనకైతే ఎక్కువ కడిగేయరాదు, ఏదో వాళ్ళు చేపలు అమ్మేటోళ్ళకు వాళ్ళకు బాగా రోజుల నుంచి చేస్తారు కాబట్టి వాళ్ళకు ట్రైనింగ్ ఉన్నట్టే, మనకైతే ట్రైనింగ్ ఉండదు. మనకు కడిగే వచ్చినట్టు కడిగేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం అయితే అయిపోయింది కదా, దీన్ని చేపనైతే ఇలా నీట్గా కడిగేసుకుందాం. ఇలా మనం అయితే ఒక విధంగా ఇట్లా కోసేయాలి, ఎందుకంటే పెద్ద అవుతుంది పీసు. ఫ్రెండ్స్ ఇక మనం అయితే చిన్న చిన్నగా పీసులు అయితే ఇలా కడిగేసుకోవాలి. మనకైతే అనుభవం ఎక్కువ లేదు ఫ్రెండ్స్. ఇట్లా లైట్గా చిన్న ముక్కలు కడిగేసుకుంటే చాలా బాగా నీట్గా కడిగేసుకోవాలి. ఇంతే సరిపోతుంది. మనం చేపలలో కడిగేయలేము, మనకి ఎందుకంటే అంత అనుభవం లేదు కాబట్టి ఇక మనం కడిగేసే పద్ధతే అంత ఉంటుంది. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం అయితే ఈ చేప ముక్కలకు ఇలా ఉప్పు తట్టించి ఇలా రాకాలి. ఇలా రాకితే మనకు ఈ జలుగురు అనేది వెళ్ళిపోతుంది. ఇలా వెళ్తుంది కదా, ఇలా వెళ్తుంది చేప జలుగురు. మనం అయితే చేపకు ఇలా నీట్గా పట్టించుకోవాలి. సాల్ట్ అయితే ఇలా రాకడం వల్ల మనకు జలుగురు అనేది వెళ్ళిపోతుంది. ప్లస్ చేప నీట్గా అంటే నీట్గా చాలా వైట్గా అంటే కొంచెం నీట్గా అయితే అవుతుంది. మేమైతే ఎక్కువ శాతం ఇలాగే చేస్తాము. మీరు చేయని వాళ్ళు ఉంటే ఇలా చేయండి. ఓకే, ఇలా మనం అయితే చేపని నీట్గా కడుక్కోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం చేపలు అయితే నీట్గా కడుక్కున్నాం. ఇప్పుడు పోయి కర్రీ అయితే చేద్దాం. ఇప్పుడు చేపల కర్రీ చేద్దాం. ఇందులో అయితే చింతపులుసు పోద్దాం అనుకుంటున్నా. మరి మౌనిక చింతపులుసు రెడీ చేస్తుందా ఏం చేస్తుందో మనకు తెలియదు. ఇవాళ నేనే చేస్తా కర్రీ అయితే. ఓకే ఫ్రెండ్స్, మరి లెస్ట్ చేపల కర్రీ let's go friends. ఇప్పుడైతే మనం గ్యాస్ స్టవ్ మీద అయితే కంచులు అయితే పెట్టేసినాం. ఇక్కడైతే మనం చేపలు అయితే నీట్గా కడుక్కున్న చేపలు అయితే రెడీగా ఉన్నాయి. అదేవిధంగా అయితే మౌనిక కూర్చుంచిన పచ్చిమిర్చి కావచ్చు, ఉల్లిగడ్డ కావచ్చు, టమాటా, కొత్తిమీర ఇవన్నీ రెడీ చేసి పెట్టేసింది. ఇప్పుడు మనం అయితే చేపల కర్రీ నన్నే చేయమని మౌనిక అయితే నేనే చేస్తాను. మనము ఇందులో అయితే కంచుల్లో అయితే ఆయిల్ పోసుకుందాం. మౌనికకు చేపల పులుసు అదే మన చింతపులుసు అద్దడ, అందువల్ల మనమైతే చింతపులుసు పోయట్లేదు. వీడియోలో ఒకటి చేసిండు, మన వీడియోలో ఒకటి చేసిండు, మనం ఏదో చేస్తాను అనుకోకండి ఫ్రెండ్స్.
ముందుగా అయితే మనం ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇందులో వేసుకుందాం. ముందుగా అయితే మనం అల్లం పేస్ట్ ఇందులో వేసుకుందాం. తర్వాత పసుపు అయితే యాడ్ చేసుకుందాం. కాసేపు అయితే ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టమాటా అయితే వేసుకుందాం. అదేవిధంగా అయితే ఇందులోనే సాల్ట్ ఉన్న మనం కారపొడి కూడా ఇందులోనే వేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం టమాటా అయితే ఉడికిందా లేదా చూద్దాం. ఉడికింది ఫ్రెండ్స్, లైట్గా అయితే ఉడికింది, కింద మారుతుంది. మనం మిక్స్ చేసుకోవాలి ఇలా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే టమాటా అయితే ఉడికింది. మనం అయితే ఇందులో వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ పోసుకున్నాక కొంచెం మసిలినప్పుడు మన చేప ముక్కలు అనేది ఇందులో వేసుకోవాలి. అయితే వాటర్ అయితే మీకు తగినంత వాటర్ అయితే పోసేసుకోండి. ఫ్రెండ్స్, మనం ఫిష్ మసాలా అయితే ఇందులో వేయలేదు, ఫిష్ మసాలా ఇందులో వేస్తున్నాను. నాకు కొంచెం గుర్తుకు లేకుండే. మనం అయితే లైట్గా ఫిష్ మసాలా అయితే వేసుకుందాం. అదేవిధంగా అయితే మనం నూరుంచుకున్న మసాలా కూడా వేసుకోలేదు ఫ్రెండ్స్. ఇక నూరుంచుకున్న మసాలా కూడా వేస్తున్నాను. మనం అయితే నూరుంచుకున్న ఇది లైట్గా వేద్దాం ఇందులోనే. ఇప్పుడు వేసినా ఏం కాదు, ఫస్ట్ మనం మిరపకాయలు మన టమాటాలు వేసినప్పుడు కూడా వేసినా ఏం కాదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ ఫిష్ అయితే మనం అందులో వేద్దాం. ఇప్పుడు మంచిగా మసులుతుంది. మసిలేటప్పుడు ఇలా వేయాలి ఫ్రెండ్స్. మనం అయితే ఈ చేపలు అనేది మనం మసిలేటప్పుడు వేస్తేనే చాలా బాగా ఉడుకుతాయి, లేకపోతే ఉడకవు. ఇది మన చికెన్ తీరు చేయలేము.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకైతే ఫిష్ కర్రీ అదే చేపల కర్రీ అయితే అయిపోయింది. చాలా అంటే చాలా నీట్గా ఎలా ఉడికిందో చూడండి. చేప తలకాయ చాలా అంటే చాలా నీట్గా ఉడికింది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నీకు నచ్చినట్టయితే లైక్ చేసుకో, షేర్ చేసుకో, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైట్గా ఫినిషింగ్ టచ్ ఇద్దాం. ఇందులో కొత్తిమీర అయితే ఇలా వేసుకోవాలి నీట్గా. అయితే కొత్తిమీర ఇలా వేసుకొని చేపల కర్రీ హీట్ మీద తింటే చాలా బాగుండదు, కొంచెం లేట్గానే టేస్ట్ చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. లైక్ చేసుకొని, షేర్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే కామెంట్ చేయని వాళ్ళు కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.